నమస్తే అండి. సినీ స్టార్ హీరో అల్లు అర్జున్పై తాడేపల్లిగూడెం జనసేన ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాసరెడ్డి గారు నోరు పారేసుకున్నారు. అల్లు అర్జున్ ఏమైనా పుడింగా? నాకు కేవలం మెగా ఫ్యాన్స్ ఉన్నారని మాత్రమే తెలుసు తప్ప అల్లు అర్జున్కి ప్రత్యేకంగా ఫ్యాన్స్ ఉన్నారని తెలియదు అని వ్యంగ్యంగా మాట్లాడారు. తనకు ఫ్యాన్స్ ఉన్నారని ఊహించుకుంటున్నాడు ఆయన, అంతే. కానీ ఆయనకి ఫ్యాన్స్ లేరు. తమ స్థాయి మరిచి మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా మాట్లాడాలి అల్లు అర్జున్ అని ఆయన చెప్పుకొచ్చారు. అయితే కేవలము చిరంజీవి వల్లే అల్లు అర్జున్ని మెగా అభిమానులు హీరోగా గుర్తించారు అని అన్నారు. అల్లు అర్జున్ తానేదో పుడింగిలాగా ఆ ఫీల్ అయ్యి ఇష్టం అయితే వస్తా లేదంటే లేదు అంటే ఇక్కడ బతిమలాడే వాళ్ళు ఎవరూ లేరు. ఆయన ప్రచారానికి వస్తే ఎంత, రాకపోతే ఎంత అంటూ జనసేన పో జనసేన పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క స్థానాలను గెలుచుకుంది. తన తండ్రి అల్లు అరవింద్ ఎంపీగా నిలబడితే గెలిపించలేనటువంటి అర్జు అల్లు అర్జును ఇప్పుడు ఇతరులపై విమర్శలు చేయడం ఏమిటి అని అల్లు అర్జున్ను మరింత రెచ్చగొట్టేలా మాట్లాడారు ఆయన ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాసరావు గారు. నమస్తే.